అమర్ బాగిని ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు బాగి అని అడగగానే సరస్వతి వార్డెన్ గారు ఎవరిని చూసో భయపడుతున్నారు కాబట్టి ఫస్ట్ ఆవిడని కనుక్కొని తనకి ధైర్యంగా ఉండేలా ఒక సేఫ్ ప్లేస్లో పెట్టాలండి అని అంటూ ఉండగా, ఇదంతా నీ అనుమానమా లేదంటే ఊహించుకుంటున్నావా అని అడుగుతూ ఉంటాడు అమర్. అప్పుడు బాగి లేదండి నాకు అలా అనిపిస్తుంది అని అంటూ ఉంటుంది. సరే ఓకే, నేను ఎంక్వైరీ చేయమంటాను, ఇక నువ్వు వార్డెన్ గురించి ఎక్కువగా టెన్షన్ పడకు అని బాగీకి అమర్ చెప్పగానే అలాగే అని అంటూ బాగి సమాధానం ఇవ్వగానే అమర్ వెళ్ళిపోతాడు. వార్డెన్ గారికి ఆరు అక్కని చంపింది మనోహరి అన్న నిజం తెలుసు కావచ్చు, ఆ నిజం నాకు చెప్పడానికే వస్తుందేమో, కానీ మనోహరిని చూసి భయపడి పారిపోయిందేమో అని అనుకుంటూ ఉంటుంది బాగి. మరోవైపు చిత్ర మను కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అన్ని వేళలు నీ వైపు ఉండవు మను, ఒకవేళ ఈరోజు సరస్వతి వార్డెన్ని నువ్వు చూసావు కాబట్టి పారిపోయింది, లేదంటే బాగీకి నిజం చెప్పేస్తే నీ పరిస్థితి ఏంటి అని అంటూ ఉండగా, ఆ లోపే నేను ఆ వార్డెన్ని చంపేస్తా, నా కంట తను పడింది కాబట్టి తనకి బ్యాడ్ టైం స్టార్ట్ అయినట్టే అని అంటూ ఉంటుంది మను. అవును ఇంతకీ పిల్లల విషయం ఏమైంది అనగానే మను సైలెంట్ అయిపోతుంది. దాంతో చిత్రకి విషయం అర్థమై, ఏంటి మళ్ళీ దొబ్బిందా, అందుకే చెప్తాను ఇటువంటి సిల్లీ విషయాలకి నువ్వు తలదూర్చొద్దు అని, నాలాగా రిచ్ లాగా బ్రతుకు, ఎందుకు లో క్లాస్ లాగా చేస్తావు, హై క్లాస్ ప్లాన్స్ వేయి నాలాగా అని చిత్ర అంటూ వినోద్ చిత్రని పిలవగానే అక్కడి నుండి చిత్ర వెళ్ళిపోతుంది. ఏంటే నువ్వు హై క్లాసు నేను లో క్లాసా, చెప్తాని పని అని మను మనసులో అనుకుంటూ ఉండగా తను పెట్టిన మేనేజర్ అక్కడికి వచ్చి గుడ్ మార్నింగ్ మేడం అంటూ విష్ చేస్తూ ఉంటాడు. దాంతో ఎలా ఉన్నాయి సేల్స్ అని మను అడగగానే చాలా బాగున్నాయండి, సేల్స్ బాగున్నాయి, జనాలు కూడా బాగా వస్తున్నారు, 1 ఇయర్ ఇలాగే కొనసాగితే ఇంకొక షాపింగ్ మాల్ కట్టేయొచ్చు అని చెప్తుంటాడు ఆ మేనేజర్. లేదు వీల్లేదు, 1 మంత్లో దివాలా తీయాలి అంటూ ఉండగా ఖచ్చితంగా అదే జరుగుతుంది మేడం, నాది ఐరన్ లెగ్, నేను ఎక్కడ ఉక్కుపాదం మోపితే అక్కడ సర్వనాశనమే అని మేనేజర్ అంటూ ఉంటాడు. అలాగే కావాలి, దీని పొగరనగాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది మను. ఇక బెడ్ పైన రాత్రిపూట అంజు డల్గా కూర్చొని ఆలోచిస్తూ ఉండగా మిగిలిన ముగ్గురు మాత్రం సెలబ్రేషన్ చేసుకున్నట్టు చాలా హ్యాపీగా కేరింతలు కొడుతూ ఉంటారు. Thank you Anju, thank you, నీ వల్లే ఆనంద్ గెలిచాడు అంటూ ఉండగా నేనేం చేశానురా, అసలు నేనేం చేశానో చెప్పండి, నాకేం గుర్తులేదు అని అంటూ ఉంటుంది అంజు. నువ్వు ఇచ్చిన స్పీచ్ వల్లే కాదే, వాడిచ్చిన చాక్లెట్స్ కూడా కాదని ఆనంద్కి ఓట్లు వేశారు అంటూ ఉంటారు అమ్మో, ఆనంద్, ఆకాష్. నిజంగా నాకేం గుర్తులేదురా, నాకేమైందిరా, కాస్త ఎక్స్ప్లెయిన్ చేయండి అని అంటున్నా కూడా వినకుండా thank you Anju, thank you, నీకు ఎక్స్ప్లెయిన్ చేసే అంత ఓపిక మాకు లేదు, రాత్రంతా మిమ్మల్ని పొగుడుతూ నేను కూర్చోలేను అని అంటూ ఉంటుంది అమ్ము. ఇక ఎలక్షన్స్ అయిపోయాయి కాబట్టి స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ చేయి, నీ లీడర్గా చేయాల్సిన పనులు చేయి అని అంటూ ఉండగా బంటి సంగతి చూడ్రా అంటూ ఉంటాడు ఆకాష్. వద్దు అని అమ్ము అంటూ ఉంటుంది. లేదు, వడ మనల్ని ఎంతలా ఏర్పించాడు అని ఆనంద్ అంటూ ఉండగా ఒక లీడర్కి ఉండాల్సిన క్వాలిటీస్ అవి కాదు, వాడికి మనకి తేడా ఎందుకుంటుంది, ఎలక్షన్స్ ముందు వరకు మాత్రమే గొడవలు, తర్వాత వదిలేయాలి, మంచి పనులు చేయి అంతే అని అమ్ము అంటూ ఉండగా నువ్వు చేసిన పనులన్నీ నేను చేస్తానక్క, ఆ బంటి అంతు చూస్తాను అని మళ్ళీ ఆనంద్ అనగానే వద్దని చెప్పానా, వద్దు, వాడికి మనకి తేడా ఉండాలి, లీడర్ అన్నవాడు అందరినీ ఒకేలాగా చూడాలి, స్టడీస్ కాన్సన్ట్రేషన్ చేయి, లేదంటే డాడీ తిడతారు అని అమ్ము అనగానే అలాగే అంటాడు ఆనంద్. ఇక పడుకోవే అంజు అంటుండగా నాకు ఎవరైనా ఎక్స్ప్లెయిన్ చేయండిరా నేనేం చేశాను అని అంటూ ఉంటుంది అంజు మళ్ళీ. అమ్మా మా వల్ల కాదురా అంటూ వాళ్ళు ముగ్గురు పడుకొని నువ్వు పంటావా డాడీని పిలవమంటావా అని అనగానే అంజు ముసుగు తన్ని పడుకొని మళ్ళీ కూర్చొని నా వల్ల కాదు ఎక్స్ప్లెయిన్ చేయండి, నాకు నిద్ర పట్టట్లేదు అనగానే డాడీ అని అరుస్తారు ఒకటేసారి. దాంతో అంజు పడుకుంటుంది. ఇక చక్కగా పాటలు పాడుకుంటున్న గుప్తా గారి దగ్గరికి సీనియర్ గుప్తా వస్తారు. ఇక నువ్వు ఇదన్నమాట చేసే నిర్వాకం, నిన్ను ప్రభు రమ్మంటున్నారు అంటూ ఉండగా ఆరు అక్కడికి వస్తుంది. సీనియర్ గుప్తా గారు హాయ్, ఎలా ఉన్నారు అని అడుగుతూ పలకరిస్తూ ఉంటుంది. ఇక నువ్వు వెళ్ళమని గుప్తా అని సీనియర్ గుప్తా అంటూ ఉండగా ఇక నేను వెళ్ళను, చెంబా ఈ బాలికపై కన్నేసింది అంటూ ఉండగా నాకు అన్నీ తెలుసు, నువ్వు వెళ్ళకపోతే నీకు శిక్ష పడుతుంది అని సీనియర్ గుప్తా చెప్పగానే అయ్యో నా వల్ల మీకు శిక్ష వద్దు, మీరు వెళ్ళండి అంటూ ఉండగా జాగ్రత్త అని ఆరుకి జాగ్రత్తలు చెప్పి గుప్తా పైకి వెళ్ళిపోతాడు. నా వల్ల గుప్తా గారికి ప్రమాదం ఎందుకు అని ఆరు అడుగుతూ ఉండగా ఏం కాదులే, నువ్వు కూడా తొందరగా మా లోకానికి వచ్చేయ్ అని అంటూ ఉండగా ఆ చెంబా గుచ్చి గుప్తా గారు కూడా చెప్పి చెప్పి భయపెట్టాడు. ఇక మీరు ఆపండి, ఆ చెంబా నన్నేం చేయలేదు అంటూ ఉండగా విధి వక్రించినప్పుడు దేవుళ్ళ సైతం తల దించాల్సిందే, నువ్వెంత అని అంటూ ఉండగా ఇక చాలు అంటుంది ఆరు. ఏమరపాటుగా ఉండొద్దు అంటూ ఉంటాడు గుప్తా గారు. ఇప్పుడు ఏం చేయమంటారు నన్ను, మీరు లోకానికి రమ్మంటారు అంతేనా అని మళ్ళీ ఆరు అడుగుతుండగా అవును అంటాడు గుప్తా. నేను రాను అని ఆరు అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతుంది. ఇక పిల్లలు రెడీ అయి వచ్చి అమర్కి విష్ చేస్తుండగా ఎలక్షన్స్ అయిపోయాయి కాబట్టి స్టడీస్పై కాన్సన్ట్రేషన్ చేయండి అని అమర్ చెప్తూ ఉండగా, అలాగే డాడీ, కానీ రేపు మీరు మా స్కూల్కి రావాలి అని చెప్తాడు ఆనంద్. ఎందుకు అని అమర్ అడగగానే, రేపు ఫ్లాగ్ హోస్టింగ్ ఉంది, నేనే దాన్ని హోస్టింగ్ చేస్తున్నా, మీరు కంటోన్మెంట్లో మీరే హోస్టింగ్ చేస్తారు కదా, నేను హోస్టింగ్ చేస్తుంటే మీరు చూడాలన్నది నా కోరిక డాడ్ అంటూ ఉండగా భాగి, ఏంటి నిజమా, నువ్వు హోస్టింగ్ చేస్తున్నావా, మనం వెళ్దామండి అని భాగి అమర్తో అంటూ ఉండగా, అలాగే భాగి వెళ్దాం అని అంటూ, సరే మేము వస్తాం అని అమర్ కూడా అనగానే thank you daddy అని చెప్తారు పిల్లలు. అప్పుడే గద్ద పైన ఇంటి పైన తిరుగుతూ ఉండగా భయంగా చూస్తూ ఉంటాడు రాథోడ్. ఏమైంది రాథోడ్ అని అమర్ అడుగుతూ ఉండగా, గద్ద తిరుగుతుంది సార్ అంటూ ఉంటాడు రాథోడ్. అయితే ఏంటి అని అడుగుతుండగా, ఏదైనా ప్రమాదానికి సంకేతం సార్ అది అని అంటూ పిల్లలు వెళ్ళిపోబోతుండగా పిల్లలు జాగ్రత్త అని అమర్ హెచ్చరిస్తాడు. ఇక అమర్ వెళ్ళిపోగానే గద్దె తిరిగితే ఏమవుతుంది గుప్తా గారు అని ఆరు అడుగుతుండగా, అది ప్రమాదానికి సూచిక, ఇప్పుడు నీ పతిదేవుడు నీ గూర్చే ఆలోచిస్తున్నాడు అని అంటూ ఉంటాడు గుప్తా. మరోవైపు చెంబా తన పూజని పూర్తి చేసుకొని ఇక వెళ్దామా అంటూ ఉండగా, ఈసారైనా సక్సెస్ అవుతుందా అంటూ ఉంటుంది మను. నీ మాట పడిపోయినప్పుడు తెలియలేదా నా శక్తి నీకు అంటూ ఉండగా, అలా మాట్లాడకు మను, ఇంతకు ముందు లాయర్ని కూడా వేలడంత మరుగుజ్జుగా చేసేసింది అంటూ ఉంటాడు రణ్వీర్. మాపైనే పనిచేస్తాయి శక్తులు, ఆత్మపై కాదు అంటూ ఉండగా, ఇప్పుడు ఆత్మని కూడా మరుగుజ్జుగా చేసేయబోతున్నా అంటుంది చెంబ. మరుగుజ్జుగా ఎందుకు, డైరెక్ట్ బంధించవచ్చు కదా అంటూ ఉండగా, బంధించలేం, ఆత్మకి శక్తులున్నాయి, ఇప్పుడు మరుగుజ్జుగా మార్చేసేస్తే తన శక్తులే తన పాలిట శాపాలవుతాయి, అప్పుడు మనం చెప్పినట్టు చేస్తుంది అని చెంబ అంటూ ఉంటుంది. వెళ్దామా అని రణ్వీర్ అడుగుతుండగా, నేను ఆత్మని బంధించేటప్పుడు ఇంట్లో ఎవరు ఉండకూడదు అంటుంది చెంబ. మనోహరి ఆలోచిస్తూ ఉంటుంది, చెంబ ఆరుని బంధిస్తుందా, అమర్ బాగి కాపాడతారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.